జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద మాస్టర్ ప్లానే వేసుకొని ఇప్పుడు రంగంలో దిగబోతున్నారు. అది కూడా జనవరి నుంచి Jagan చేయబోయే జాతరలు మామూలుగా ఉండవు అనేది. ఎందుకు అంటే ఒక రకంగా ఆయన మీద వచ్చిన వ్యతిరేకత కానీ, ఆయన మీద వస్తున్న ఆరోపణలు ఇవన్నీ కూడా ఒక మచ్చ, Jagan మీద పడిన మచ్చ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా చెరిపివేసుకునే ప్రయత్నంలో భాగంగానే సంక్రాంతి తర్వాత నుంచి ఆయన నేరుగా ప్రజలతో మమేకం కావడం, కార్యకర్తలతో మాట్లాడడం, గురు శుక్రవారాల్లో వాళ్ళతో ఉండడం, బస చేయడం ఇవన్నీ చేయబోతున్నారు. అయితే ఇక్కడ ఎలా ఉండబోతున్నాయి అంటే వైసీపీ నాయకులు చెబుతున్న మాట చూస్తూ ఉంటే జనవరి నుంచి జాతరలే చూడబోతున్నాం ఆంధ్రప్రదేశ్లో అని. సిద్ధం సభలు ఏ రేంజ్లో జరిగినాయో ఎన్నికలకు ముందు అంతకు మించి, అంటే అలాంటి భారీ సభలు, పెద్ద పెద్ద సభలు ఇప్పుడు పెట్టే అవకాశం లేదు. కానీ అంటే ఒక ఆ Jagan ఎక్కడైతే ఏ గ్రామంలో అయితే పర్యటిస్తారో, ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతం అంతా కూడా ఒక జాతరను తలపించేలా ఉండబోతోంది అనేది. ఇందులో ఒక అద్భుతమైన ఆలోచన కూడా చేస్తున్నారట స్థానికంగా. ఎందుకంటే పండగ తర్వాత చాలా చోట్ల స్థానికంగా అమ్మవారి జాతరలు జరుగుతాయి, గంగమ్మ జాతరని, ఆ జాతరని, ఈ జాతరని. అటువంటి వాటిల్లో కూడా ఇప్పుడు Jagan పాల్గొనబోతున్నారు. అటువంటి వాటిల్లో పాల్గొని జనానికి దగ్గర కాబోతున్నారు Jagan. ఇంత ఇప్పటివరకు వేటికైతే దూరంగా ఉన్నారు, ఆయన మీద ఏదైతే ఆయన ఒక క్రిస్టియన్ అని చెప్పి ముద్ర వేసిన, వాస్తవానికి ఆయన క్రిస్టియన్నే, అలాగని హిందుత్వాన్ని ఆయన ఎప్పుడు దూరం పెట్టలేదు, హిందూ మతాన్ని కూడా నేను గౌరవించాను అని చెప్తూ వస్తున్న నేపథ్యంలో హిందూ మతం మీద ఆయనకున్న అభిమానం లేదు కానీ, లేదంటే ఆయన గౌరవించే విధానం ఇవన్నీ కూడా ఇప్పుడు నేరుగా ప్రజల్లో ఉండి ప్రజలకు చూపించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది. ఒక రాజకీయమే కాదు, అన్ని కోణాల్లోనూ ఒక అద్భుతమైన మాస్టర్ ప్లాన్తో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారట జగన్మోహన్ రెడ్డి. ఇది ఎప్పటి వరకు అంటే ఒక ఎండింగ్ అయితే ఉండదు దీనికి. ఖచ్చితంగా మొత్తం అన్ని నియోజకవర్గాలను కవర్ చేయడంతో పాటు అందరితో మమేకం కావడం, అలాగే పార్టీకి సంబంధించి పార్టీలో ఏదైనా ఎక్కడైనా అవకతవకలున్నా, లోటుపాట్లున్నా, అక్కడ సమస్యలున్నా వాటిని తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా కూడా కీలక నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేపట్టబోయే ఈ యాత్ర ఉపయోగపడబోతోందనేది ఆ పార్టీ కార్యకర్తల నుంచి వినిపిస్తున్న మాట.